Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి సింపుల్గా ప్రిపేర్ చేసుకునే స్వీట్ రెసిపీ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా హెల్తీగా ఉంటుందండి. చూడండి, చక్కగా పొంగుతూ భలేగా వస్తున్నాయి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా అయిపోతుంది. అలానే చాలా హెల్తీ అయిన రెసిపీ అండి. మరి గోధుమ పిండితో చేసుకునే ఈ ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి ఇక్కడ నేను చిన్న సైజులో ఉన్న ఒక 2 అరటి పళ్ళు బాగా పండినవి అయితే కట్ చేసుకుంటున్నాను. మీరు పెద్దది తీసుకున్నట్టయితే ఒకటి వేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు ఈ అరటి పళ్ళని మనం ఈ గోధుమ పిండి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి అయితే మిక్సీ పట్టి తెచ్చుకున్నానండి. కొంచెం సాల్టు అండ్ అలానే హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకున్నాను. బెల్లం హెల్త్కి మంచిది కాబట్టి బెల్లం వేసుకున్నానండి. ఒకవేళ వద్దు అనుకుంటే మీరు పంచదార అయినా వేసుకోవచ్చు. వీటిని మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని దీంట్లోకి కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. మీ దగ్గర యాలకుల పొడి లేనట్టయితే మీరు మిక్సీ పట్టేటప్పుడే ఒక 2 యాలకులను వేసుకున్నా సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఆయిల్లో డ్రాప్ చేసేటప్పుడు గరిటెని శుభ్రంగా క్లీన్ చేసుకొని అప్పుడు ఆయిల్లో పిండిని డ్రాప్ చేసుకోవాలి. అప్పుడు చుక్క చుక్క పడకుండా మనకి ఆయిల్ అంతా కూడా నీట్గా ఉంటుందండి. అండ్ అలానే ఈ స్వీట్ ఆపాలు కూడా బాగుంటాయి చూడటానికి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం గరిటెని క్లీన్ చేసుకొని మీరు తీసుకున్న ప్యాన్కి ఎన్నైతే పడతాయో అన్నిటినైతే ఆయిల్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 వరకు వేసుకున్నానండి. చూడండి, ఒక సైడు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను. చక్కగా బెలూన్ లాగా పొంగుతాయండి. ఎంత బాగా పొంగుతున్నాయో చూసారు కదా, చాలా బాగా పొంగుతాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇవి గోధుమ పిండితో చేసుకునే బన్స్ అయినా కూడా నమ్మేస్తారండి పిల్లలు, అంత బాగుంటాయి. రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే అలా ఉంచుకోవచ్చు, లేదు అనుకుంటే గరిటతో ప్రెస్ చేసుకుంటే లోపలికి వెళ్ళిపోతాయండి. మనకి ఇవి చల్లారిన తర్వాత ఈ ఎయిర్ అంతా పోయి నార్మల్గానే ఉంటాయి. వేడి మీద మాత్రం మనకి మంచిగా పొంగుతూ కనిపిస్తాయి. ఇక వీటిని బయటికి ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో పండిన అరటిపళ్ళు ఉంటే ఇలాగా ఒకసారి అయితే ట్రై చేయండి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, హెల్దీ అయిన రెసిపీ అండి. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thanks for watching my channel.